హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ నేను చేస్తున్న ఒక కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యంతో పాయసం చేశానండి. డ్రై ఫ్రూట్స్ చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఈ పాయసాన్ని మనం అమ్మవారికి నివేదన చేయొచ్చు. మనం చాలామంది ఈ పాయసాన్ని అమ్మవారికి పెడతారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా మందంగా ఉన్న ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒక కప్పు వరకు పెసరపప్పు పోసేసుకోండి, పొట్టు లేని పప్పు. ఇంకొక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు సగ్గుబియ్యం పోసేసేయండి. ఈ సగ్గుబియ్యంలో వాటర్ పోసి రెండు సార్లు కడిగేసేయండి. కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఒక ముప్పై నిమిషాలు నానపెట్టండి. ఒక అర్ధగంట నానపెట్టేసేయండి. ఈ మనం పప్పు పోసుకున్నాం కదా బౌల్లో, అది స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించండి. ఇక్కడ కలుపుతూ వేయించండి, లేదంటే నల్లగా అవుతాయి. కలుపు కలుపుతూనే ఉండండి. ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇలా వేయించాలండి. ఇలా వేగే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా బాగా వేగాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసేసేయండి. రెండు మూడు సార్లుగా కడిగేసేయండి. అలా కడిగేసిన తర్వాత ఇక్కడ చూడండి, అలా కడిగేసిన తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మీరు పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పు తీసుకుని రెండు కప్పుల వరకు వాటర్ పోసేయండి. రెండు కప్పులు పోసేయండి. మీకు కుక్కర్కైనా ఇదే కలు కొలతండి. మీరు కుక్కర్లో ఉడికించుకున్నట్లయితే కూడా ఇదే ఇలాగే రెండు కప్పులు పోసేయండి. నేను విడిగానే ఉడికిస్తున్నాను, అయినా రెండు కప్పులు సరిపోతుంది. అలా పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి మూ సిమ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టేసేయండి. మళ్ళీ వేరొక స్టవ్ మీద సగ్గు మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యం ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిల్లో అరకప్పు సగ్గు బియ్యానికి రెండు కప్పుల వాటర్ పోసేయండి. ఇలా రెండు కప్పులు పోసేయండి, చక్కగా సరిపోతుంది కొలత. నాన ఉన్నాయి కదా, చక్కగా సరిపోతుంది. అదే నాన పెట్టనివి అయితే కనుక అప్పటికప్పుడు తీసుకునేటట్టయితే ఇంకొక అరకప్పు ఎక్స్ట్రా తీసుకోండి మీరు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సగ్గు బియ్యానికి అడుగు పెట్టే అవకాశం ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
ఇక్కడ చూసినట్లయితే చక్కగా ఉడికాయండి. ఇక్కడ అన్నీ ఐదు ఆరు నిమిషాల్లోనే ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇక్కడ పెసరపప్పు ఉడికిందేమో చూసేద్దాం. ఇక్కడ చూడండి, ఇంకొంచెం పలుకుందండి, కొంచెం ఎసరు కూడా ఉంది, కొంచెం పలుకులు కూడా ఉన్నట్లున్నాయి చూడండి. ఇక్కడ కొంచెం పలుకుందండి, ఇంకొంచెం ఉడకనిద్దాం ఆ ఎసరు అయిపోయే వరకు. మళ్ళీ చూద్దాం. ఇక్కడ చూడండి, ఎసరు అంతా అయిపోయింది. మనం తీసుకున్న వాటర్ మొత్తం పీల్చే అయిపోయింది. ఇక్కడ ఒక్కసారి చెక్ చేయండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మెత్తగా కొంచెం ఒక గరిటె కానీ లేదంటే ఇలా కానీ తీసుకొని మ్యాషర్తో కానీ తీసుకొని ఇలా మెత్తగా అనిపేసేయండి. అంటే మెత్తగా అంటే ఇలా మరీ మెత్తగా చేయకండి, మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉండాలి. కొంచెం అలా కలిపేసేయండి. ఈ పాయసానికండి పెసరపప్పు మధ్య మధ్యలో పప్పులు పప్పులుగా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా కలిపేసేయండి. ఇంకా పక్కకు తీసేయండి. ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకోండి. ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఈ పెసరపప్పులో పోసేయండి. ఇక్కడ బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇంకో బౌల్ పక్కనే ఉంచేసేయండి. ఇంకో బౌల్ తీసుకొని మీరు కప్పు కప్పు పెసరపప్పు హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి నేను ఇక్కడ కప్పు బెల్లం వేస్తున్నానండి. మీరైతే కప్పున్నర వేసుకోండి. మేము స్వీట్ తక్కువగా తింటాము, అందుకని కప్పు బెల్లమే వేసాను. కప్పు బెల్లం వేసి అరకప్పు వాటర్ పోసాను అనమాట. వాటర్ పోసి ఇలా కరిగించేసేయండి. మీరు నార్మల్ స్వీట్ తినే వాళ్ళైతే కప్పు సరిపోతుంది. కొంచెం స్వీట్ సరిపోని తినేవాళ్ళైతే కప్పున్నర వరకు వేసుకోండి. కొంచెం వాటర్ అరకప్పు వరకు వాటర్ పోసి ఇలా గడ్డలు లేకుండా ఉండేలా కరిగించేయండి. ఇక్కడ కరిగింది కదండి చక్కగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరే స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పక్కన పెసరపప్పు సగ్గుబియ్యం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ స్టవ్ మీద పెట్టేసేయండి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని వడపొట్టేసేయండి ఇందులోకి. ఒకసారి బాగా కలిపేసేయండి. మొత్తం అడుగు వరకు మొత్తం పూర్తిగా కలిసేలా కలిపేసేయండి. ఈ పాకమంతా కలవాలి.
చక్కగా కలిసింది. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని పాలు తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం కొలత తీసుకున్నామో ఇప్పటి వరకు అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పాలు పోసుకోండి. నేను ఇక్కడ మా ఇంట్లో పాలండి చిక్కగా ఉంటాయి మా గేదె పాలు, అందుకని రెండు కప్పులు తీసుకున్నాను. మీకు పలసగా ఉన్నాయి పాలు, మాకు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఇంకో కప్పు తీసుకోవచ్చు. నాకైతే ఈ రెండు కప్పులు సరిపోతాయి. అందుకని ఇలా ఒక్క పొంగు రానివ్వండి. కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా ఏం కాదు పాలు. నేను రెండు కప్పులు పోసేసాను. ఒక పొంగు రానిచ్చేసి ఇలా ఇందులో పోసేసేయండి. ఇక్కడ మీకు స్టవ్ వెలుగుతూ ఉంటే పోస్తే విరుగుతాయేమో అనే డౌట్ వస్తే మాత్రం స్టవ్ ఆపేసుకొని కూడా పోసుకోవచ్చండి. నేను లో ఫ్లేమ్లో పెట్టి పోసాను. ఇలా కలుపుతున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి పోసుకుని ఇలా కలుపుకోవచ్చు. మీకు ఏదన్నా డౌట్గా ఉంటే స్టవ్ ఆపేసుకుని పోసుకుని కలిపేసేయండి. అన్నీ కాచిన పాలే కదా మనం పోసింది, స్టవ్ ఆపేసాకైనా పోసేయచ్చు అనమాట. ఇప్పుడు వేరే ఇంకో బౌల్ పెట్టుకుని కొంచెం ఆ నెయ్యి వేసుకోండి. రెండు గరిటెలు రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇక్కడ నెయ్యి లేదంటే మాత్రం కుదరదండి, నెయ్యి కావాలి, బాగుంటుంది టేస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి. కొంచెం జీడిపప్పులు, నేను ముందుగా బాదం పప్పు పలుకులు వేసానండి. బాదం పప్పులు నలగొట్టుకొని వేసాను. బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు కొంచెం వేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. బంగారు కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇక్కడ నెయ్యి వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసం. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులో పోసేయండి. బాగా కలిపేసేయండి. ఇక్కడ కొంచెం టేస్ట్ కొంచెం రా ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొంచెం కొంతమంది ఉప్పు వేస్తారండి స్వీట్లో. అలా కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసేయండి. బాగా కలిపేసేయండి. ఉప్పు మాత్రం వేసేటట్లయితే మీరు కొంచెమే చిటికెడే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. దానివల్ల కొంచెం టేస్ట్ పెరుగుతుంది. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇలా పలసగా ఉంది కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత చూడండి చిక్కగా అయిపోయింది. ఇప్పుడు నేను ఒక అర్ధగంట చల్లారనిచ్చిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇలా చిక్కగా అయిపోయింది. ఇలా చేసుకున్న ఈ పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట, అంత బాగుంటుంది. ఇక్కడ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుందండి ఈ పాయసం. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.